హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రవ్వ లడ్డు తయారు చేయబోతున్నాను. రవ్వ లడ్డు కోసం నేను కావాల్సిన పదార్థాలు వచ్చేసి బొంబాయి రవ్వ కేజీన్నర తీసుకున్నాను నేను. చక్కెర కూడా కేజీన్నరే వేద్దాము, అంటే ఎత్తికెత్తేయాలి. పావు కిలో దాకా కొబ్బరి ఉంటుంది. జీడిపప్పు, ద్రాక్ష, యాలకులు, పాలు, తగినంత నెయ్యి. ఈ పదార్థాలతోటి మనము మంచిగా రవ్వ లడ్డు చేద్దాము. పిల్లలు ఇష్టంగా తింటారు. స్వీట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. పాలు వేడి చేసుకుందాము. మరీ వేడిగా ఉండకూడదు లడ్డూకి. ముందు పాలు కాచుకుందాము. ముందుగా నెయ్యి వేసాను, ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ దాకా. ఇప్పుడు ఈ రవ్వ వేయించుకుందాము. మంచిగా రవ్వ వేగటంలోనే ఉంటుంది లడ్డు టేస్ట్ అనేది. మంచి ఎరుపు వచ్చేలా వేస్తే చాలా బాగుంటుందండి. త్వరగా అయిపోతుందండి, ఈజీగా ఏగితే చాలు రవ్వ లడ్డు ఈజీగా అయిపోతుంది అనమాట. ముందు రవ్వ బాగా వేయిద్దాము. మంచి ఎరుపు వచ్చేలా వేయిస్తే చాలు. చూసారా, బాగా ఎర్రగా ఏగిపోయింది. ఇట్లా ఎర్రగా ఏగితేనే టేస్ట్ బాగుంటుంది లడ్డు. వైట్గా ఉంటే సరిగా టేస్ట్ బాగుండదు అనమాట. ఎప్పుడైనా మంచిగా ఇలా ఎరుపు వచ్చేలా మీరు వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు యాలకుల పొడి కూడా యాడ్ చేద్దాము. ఇప్పుడు బాగా ఏగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసి మొత్తం ఒక బేషన్లోకి తీసుకొని ఇప్పుడు కేజీన్నర పంచదార, కేజీన్నర రవ్వకి కేజీన్నర పంచదార కలపాలి. ఈ వేడి మీదే కలిపితే సరిపోతుంది. ఇప్పుడు అలాగే మనము ఇలాగా సన్నగా కొబ్బరిని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేయిద్దాం వీటిని కూడా. అదే బాండిల్లో కొంచెం నెయ్యి వేసి కొబ్బరి ముక్కలు వేయిద్దాము.
కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు కూడా వేయిద్దాము. ద్రాక్ష ఇవి కూడా మంచి ఎరుపు వచ్చేలా వేయించాలి. మంచిగా వేగిపోయాయి. చాలా ఈజీ అండి. ఎరుపు కలర్ వేయించుకున్నాక బొంబాయి రవ్వని పంచదార యాడ్ చేసి, యాలకుల పొడి యాడ్ చేసి, కొబ్బరి ముక్కలు వేయించి, జీడిపప్పు ద్రాక్ష వేయించి మొత్తం కలిపేసినాక పాలు పోసి ముద్దలు కలపటమే. చాలా ఈజీ. మరీ వేడి పాలు వేయొద్దండి. ఆల్రెడీ కాగబెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత మనము ముద్దలు కట్టుకుంటే బాగుంటుంది. వేడివేడి పాలు వేయకూడదు. కాచి చల్లార్చిన పాలు యాడ్ చేయాలి ఇందులో. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే లడ్డూలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుందండి, సూపర్ టేస్ట్.